Dhootha Media, power of news.
నమస్తే, welcome to Dhootha Media. నేను పవన్. bjp గురించి ఆ పార్టీ నేతలు ఎప్పుడూ చాలా గొప్పగా చెప్పుకుంటారు. తమ పార్టీ ఇతర పార్టీల కంటే చాలా భిన్నంగా ఉంటుందని, క్రమశిక్షణ ఉంటుందని, అవినీతి, పక్షపాతం, కుటుంబ పాలనకు దూరంగా ఉంటుందని చెప్పేవారు. సంఘ్లో శిక్షణ పొందిన నాయకులను తీసుకొని తమ భావజాలాన్ని బలంగా ప్రచారం చేయాలని ఆలోచింపజేసేవారు. కానీ ఇప్పుడు bjp తీరు చాలా మారిపోయిందని అంటున్నారు. ఇతర పార్టీలో అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న నాయకులు బీజేపీలో చేరితే వాళ్ళపై కేసుల గురించి ఎవరు మాట్లాడరని విమర్శలు వస్తున్నాయి. ఇలా చేరిన వాళ్ళు సేఫ్ జోన్లోకి వెళ్ళిపోతారని ప్రజలు చెప్పుకుంటున్నారు. రాజకీయ అవసరాల కోసం ప్రాంతీయ పార్టీలతో లేదా ఇతర నాయకులతో ఒప్పందాలు చేసుకుంటూ పై అవినీతి కేసులు ఉన్నా కొంత నెమ్మదిస్తున్నారని టాక్ నడుస్తుంది. ఒకప్పుడు బీజేపీని ఎవరైనా ధిక్కరిస్తే వాళ్ళను శాశ్వతంగా బహిష్కరించేవారు, తిరిగి చేర్చుకోరని చెప్పేవారు. తెలంగాణలో సీనియర్ నేత ఆలయ నరేంద్ర పార్టీని వీడిన తర్వాత తిరిగి చేర్చుకోలేదు. ఆయన టీఆర్ఎస్లో చేరి రెండుసార్లు ఎంపీగా, కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు. గతంలో అవినీతి ఆరోపణలు వస్తే ఎంత పెద్ద నాయకుడైనా పార్టీ నుంచి తప్పించేవారు. కానీ ఇప్పుడు బీజేపీలోనూ ఇతర పార్టీలాగే మాటల యుద్ధాలు, ఒకరినొకరు నిందించుకోవడం సాధారణమైపోయింది. గోశామల్ ఎమ్మెల్యే రాజాసింగ్ గత నెలలో పార్టీని విమర్శిస్తూ రాజీనామా చేశారు. ఆ రాజీనామాను పార్టీ ఆమోదించింది. కానీ ఆయన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయలేదు. పార్టీ చెబితే చేస్తానని, తాను modi, అమిత్ షాలకు విధేయుడనని చెప్పారు. నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ మాట్లాడుతూ రాజీనామా మాత్రమే చేశారు, కానీ సస్పెన్షన్ కాలేదని, మిస్డ్ కాల్ ఇస్తే తిరిగి పార్టీలోకి వస్తానని సరదాగా చెప్పారు. రాజాసింగ్ గతంలో బీజేపీని ఇబ్బంది పెట్టిన సందర్భాలు చాలా ఉన్నాయని పార్టీ నేతలే చెప్పుకుంటున్నారు. అతడిని పార్టీ నుంచి తొలగించాలని పెద్దలకు లేఖలు కూడా రాశారని టాక్ నడిచింది. కానీ ఇప్పుడు రాజాసింగ్ తిరిగి బీజేపీలో చేరేందుకు రెడీ అవుతున్నారని అంటున్నారు. ఇలా అధినాయకత్వాన్ని ధిక్కరించిన వాళ్ళను సులభంగా తిరిగి చేర్చుకుంటే బీజేపీకి ఇతర పార్టీలకు తేడా ఏముంటుందని ప్రజలు అడుగుతున్నారు. bjp ఇతర రాజకీయ పార్టీలాగే మారిపోతుందా అనే చర్చ నడుస్తుంది. bjp అభిమానులు మాత్రం తమ పార్టీ తన ప్రత్యేకతను కాపాడుకోవాలని కోరుకుంటున్నారు. ఈ విషయంలో bjp నాయకత్వం ఎలా నిర్ణయాలు తీసుకుంటుందో చూడాలి మరి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్ కోసం దూత మీడియాని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
For more updates, please subscribe Dhootha Media.